స్వామి శరణం. గతేడాది శబరిమల ayyappa swamy దర్శనానికి భక్తులు పోటెత్తారు. చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఈ విషయంలో దేవస్థానం బోర్డు ఎన్నో విమర్శలు ఎదుర్కొంది. అందుకే ఈ ఏడాది చాలా జాగ్రత్తలు తీసుకుంటోంది. రెండు నెలల పాటు మండల మకల విరక్కు పూజలో భాగంగా శబరిమల ayyappa ఆలయం తెరుచుకుంది. రెగ్యులర్ టైం రెగ్యులర్ టైం కన్నా ఒక గంట ముందే ఆలయం తెరిచి ప్రత్యేక పూజలు చేసి భక్తుల దర్శనానికి అనుమతిస్తున్నారు. ayyappa swamy దర్శనార్థం భారీగా భక్తులు శబరిమలకు చేరుకుంటున్నారు. అయితే గతేడాది ayyappa దర్శనానికి వెళ్ళిన భక్తులు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. క్యూ లైన్లు నిర్వహించడం, భక్తులందరికీ దర్శనం కల్పించడంలో దేవస్థానం చాలా విమర్శలు ఎదుర్కొంది. అందుకే ఈ ఏడాది ఈ పొరపాట్లు రిపీట్ కాకూడదని నిర్ణయించుకుంది ట్రావెన్కోర్ దేవస్థానం. భారీగా తరలివచ్చిన భక్తులు ప్రశాంతంగా దర్శనం చేసుకునేందుకు ప్రత్యేకమైన క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. Police chief coordinator A D G P S Sreejith ఈ బాధ్యతలను దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. గతేడాది పరిస్థితులు రిపీట్ కాకుండా ఉండేందుకు ఎప్పటికప్పుడు అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు. గతేడాది సరైన శిక్షణ లేని పోలీసులను అక్కడ నియమించడం వల్ల భక్తులకు ఇబ్బందులు తప్పలేదని భావించిన ఏడీజీపీ శ్రీజిత్ ఈ సంవత్సరం పదునెట్టాంబడి వద్ద నిధులు నిర్వహించేందుకు ఆసక్తిగా ఉన్న పోలీసులకు ముందుగా శిక్షణ ఇచ్చారు. అందుకే గతేడాది స్వామివారి పద్దెనిమిది మెట్లు నిమిషానికి మ్యాక్సిమం అరవై మంది మాత్రమే అనుమతి ఉండేది. ఈ ఏడాది ఈ సంఖ్య మరో ఇరవై మందికి పెరిగింది. అంటే నిమిషానికి ఎనభై నుంచి తొంభై మంది భక్తులు పదినెట్టాంబడి ఎక్కుతున్నారు. ayyappa ఆలయం తెరిచిన నాలుగు రోజుల్లోనే దాదాపు రెండు లక్షల ముప్పై వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. గడిచిన సీజన్తో పోలిస్తే ఈ సీజన్లో దర్శన సమయం పొడిగించారు. రోజు తెల్లవారుజామున మూడు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, తిరిగి మధ్యాహ్నం మూడు గంటల నుండి రాత్రి పదకొండు గంటల వరకు మొత్తం పద్దెనిమిది గంటల పాటు ayyappa దర్శనానికి భక్తులను అనుమతిస్తున్నారు. స్వామి దర్శనార్థం వచ్చే మహిళలు, చిన్నారులు, దివ్యాంగులు, వృద్ధుల కోసం ట్రావెన్కోర్ దేవస్థానం బోర్డు ప్రత్యేక లైన్ను ఏర్పాటు చేశారు. వలియా నడిపంతల్ నుంచి ప్రారంభమయ్యే ఈ క్యూ లైన్ ద్వారా డైరెక్ట్గా పదినెట్టాంబడికి చేరుకునేలా ఏర్పాటు చేశారు. చిన్నారులు, వృద్ధులకు తోడుగా ఒకరిని అనుమతిస్తారు. మరోవైపు శబరిమలకు వచ్చే భక్తుల కోసం కేరళ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ మొదటి దశలో భాగంగా నీలక్కల్ నుంచి పంపా మధ్యన మూడు వందల ఎనభై మూడు బస్సులు నడుపుతోంది. మరో నూట తొంభై రెండు బస్సులు సిద్ధంగా ఉన్నాయి. రెండో దశలో ఈ బస్సుల సంఖ్య ఐదు వందల యాభైకి పెంచుతూ భక్తుల రద్దీ ఆధారంగా మార్పులుంటాయని పేర్కొంది. శబరిమల వెళ్లే ayyappa భక్తుల కోసం దక్షిణ మధ్య రైల్వే మొత్తం ఇరవై ఆరు ప్రత్యేక రైళ్లను ఏర్పాటు చేసింది. నవంబర్ పదిహేడు నుంచి డిసెంబర్ రెండు వరకు ఈ ట్రైన్స్ అందుబాటులో ఉంటాయి. సికింద్రాబాద్, కాచిగూడ, మౌలాలి, కొట్టాయం, కొచ్చి నుంచి ఈ ప్రత్యేక రైళ్లు నడుస్తాయి. స్వామి శరణం.